ఇప్పటిదాకా మనము నల్లుల్ని ఎలా కంట్రోల్ చేసుకోగలిగాము? చుట్టుపక్కలంతా నల్లులు వచ్చినవి. మనం చెప్పిన మందులు స్ప్రే చేసే చాలామంది రైతులు చేసుకున్నారు. ప్రత్యేకంగా నల్లులకి రైతులు స్ప్రే చేసుకున్నటువంటి మందులు బాగా రిజల్ట్ అనిపించినవి. నల్ల తామరకి, ఎర్ర నల్లికి, అలాగే ముడతలకి, సెకండ్ స్టెప్ గ్రోతింగ్కి. సో ఏవైతే ఎక్కువ పనిచేసినావో ఆ రెండు మందుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఈ అకిరాన్ అనేది నేను దగ్గర దగ్గర ఒక 6-7 సార్లు వాడాను. ఈ నెక్సాన్ మొన్నటి వీడియోలో చూపెట్టా, వాడేటప్పుడు వాడకముందు. ఇది నల్లికి 8 సార్లు మాత్రం దీన్ని వాడడం జరిగింది నా యొక్క తోటలలో. నెక్సాన్ 8 సార్లు. ఈ నెక్సాన్ అనేది నల్ల తామరకి, ఎర్ర నల్లికి, అలాగే రెండు ముడతలకి ఇది ఎక్సలెంట్ రిజల్ట్. నల్లిని నలిపేస్తున్న నెక్సాన్ అని కూడా చెప్పాను నేను. అలాగే ఈ అకిరాన్ అనేది ఎంతటి మొండి ముడత అయినా సెకండరీ గ్రోతింగ్, సెకండ్ బ్రాంచెస్ రావడానికి రెండు ముడతలు ఏదైనా లద్దె పురుగు, సన్న పురుగులు, తెల్లదోమ, పచ్చదోమని గ్రోత్, జాండెడ్ గ్రోత్ రావాలంటే ఈ అకిరాను. ఇవి రెండు మందులు అల్యూమినియం బాటిల్. సో చాలా బాగా పనిచేసింది రైతులకైతే. నేను వాడి మీకైతే తెలియజేసా. కనిపిస్తుంది కదా మా యొక్క పొలము, ఇది గుట్ట అది. నేను ఏదైనా ఉంటే మా యొక్క తోటలలో స్ప్రే చేసి మీకైతే తెలియజేస్తాను. రైతులు నల్లులకైతే నెక్సాన్ స్ప్రే చేసుకోండి, సెకండరీ గ్రోతింగ్ అయితే అకిరాన్ వాడుకోండి. So bye.